ఇదిగో అదేవిధంగా యెజెబెలు స్త్రీ తనని ఏం చేస్తుందో అది గుర్తొచ్చింది ఏలియాకి. ఇక్కడ పెద్దలను శాస్త్రులను పట్టుకొని యేసుక్రీస్తు వారిని ఏం చేయబోతారో ఇది ఈయనకు గుర్తొచ్చింది. అది ఆయనకు గుర్తొచ్చి ఆ ప్రార్థన చేశాడు. ఇది ఈయనకు గుర్తొచ్చి ఏ ప్రార్థన చేస్తున్నానైనా 22వ అధ్యాయం 42వ వచనం నుంచి, తండ్రి, ఎవరు?
తండ్రి, ఈ గిన్నె
యేసుక్రీస్తు వారు ప్రార్థిస్తున్నారు గెత్సెమనే తోటలో. ఏమనైనా, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము.
నా యొద్ద నుండి తొలగించుటకు,
ఏ గిన్నె? ద్రాక్షారసం తాగే గిన్నె అందరూ అనుకునేరు. ఈ గిన్నె కాదు నాయన, ఇంతకు మునుపు చదివి వినిపించానే, శాస్త్రుల చేతను పెద్దల చేతను అప్పగించబడిన వాడై అనేక హింసలు పొంది అయినా వర్ణింపలేనిది ప్రియమైన వాళ్ళారా. అదిగో ప్రతి ప్రభు బల్లలో మీకు ఏసేసి చూపిస్తున్నాను. అది అంత చిత్రహింసలు అనుభవించాలి. అది ముందే ఈయన కంటికి కనబడుతుంది, దెబ్బ తినకముందే. ఒకవేళ యెజెబెలు చేతికి చిక్కితే ఎట చిన్న భిన్నమైపోతాడు. ఇది ఏలియాకు ముందే తెలిసిపోయి ప్రార్థిస్తున్నాడు. యేసుక్రీస్తు వారు కూడా ఇదే ప్రార్థన. పెద్దల చేత యెరూషలేములో నేను దొరికిపోతే వాళ్ళు నిన్న ఎలా కబడ్డీ ఆడుకుంటారో నాకు తెలుసు. ఒకడొచ్చి మొటికేసి, ఎవరు మొటికేసారు చెప్పు అంటారు. ఒకడొచ్చి ఇటు చెంప కొట్టేదానికి వచ్చినప్పుడు అట వంగినప్పుడు కొట్టడం, నీదంతా బతుకని ఉమ్మారు. చూసారా? అలా అవమానాలు, దెబ్బలు, పిడుగుద్దులు, ఏమండి ముళ్ళ కిరీటాలు, ఏమండి 40 ఎన్ని దెబ్బలైనా ఒకటి తప్ప 40 దెబ్బలు కొరడాలతోనూ, ఇంత భయంకరమైన హింస అంతా మొదటిలోనే మనసుకు తెచ్చుకున్న యేసుప్రభు వారు గెత్సెమనే తోటలో ఇలా ప్రార్థించారు. ప్రియమైన వాళ్ళారా, ఏమని ఆయన
ఈ గిన్నె నా యొద్ద నుండి
ఈ గిన్నె అంటే ఈ పాత్ర, ఈ సన్నివేశాన్ని, ఈ శ్రమలను నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుమని,
తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించును గాక అని ప్రార్థించు.
నా ఇష్టము కాదు, నా ఇష్టము కాదయ్యా, నా ఇష్టము కాదయ్యా అన్నాడు. తొలగించు అని ప్రార్థించాడు. ప్రియమైన వాళ్ళరా, ఏలీయా కూడా ఇలాగే ప్రార్థించాడు. ఇలా శ్రమలు అనుభవించాలి. ఇదిగో ఒక్కొక్క శ్రమలు కాదు ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తుకి ఏలియాకు పోల్చి చూడగలిగితే బోలెడన్ని ప్రాబ్లమ్స్, శ్రమలు కనబడతాయి కంటికి. ఇదిగో ఈ శ్రమలను పరిశీలించండి. 19వ అధ్యాయము 8వ వచనాన్ని చూడండి. ఏలీయా గారి శ్రమను చూద్దాం, యేసుక్రీస్తు శ్రమను చూద్దాం. అతడు లేచి ఏదైనా భోజనమును చేసి ఆ భోజనపు బలము చేత, ఆ భోజనము తిని ఒక్క పూట తిన్న బలము చేత
భోజనపు బల్ల చేత బలము చేత 40 రాత్రింబవళ్ళు
ఎన్ని రాత్రి పగులు అట్టయినా 40 రాత్రి పగులు, 40 రాత్రి 40 పగులు అటు నిద్ర లేదా? లేదు కదా, లేదు. 40 రాత్రి 40 పగులు నడవాలి ప్రియమైన వాళ్ళరా, నడవాలి. దేవుడు చెప్పిన చోటుకి నడవాలి అని అంటే ఒకే ఒక రోజు ఒకే ఒక పూట అన్న శక్తితో వెళ్ళాలంటే ఇప్పుడు 40 దినాలు ఎలా ఏముండాల? ఉపవాసము ఉండాలి. ఉపవాసం చూసారా? అన్నీ ఉండి తినలేని పరిస్థితి ప్రియమైన వాళ్ళరా. అన్నీ ఉండి తినగలిగే ప్లేసులు ఉంటే యెజెబెలు వచ్చి ఏం చేస్తుందా? తీసేస్తుంది. అందుకని ఇప్పుడు అన్నం కావాలా, ప్రాణం కావాలా? ప్రాణం కావాలంటే ఇదే నీకు లాస్ట్ పూట, ఇది తిని ఇదిగో వెళ్ళిపో. ఎన్ని రాత్రి పగుళ్ళు? 40 రాత్రి పగుళ్ళు. అంటే 40 రాత్రి పగుళ్ళు ఉపవాసం ఉన్నవారు బైబిల్లో ముగ్గురే ఉన్నారు ప్రియమైన వాళ్ళరా. ఏమంటే 40 రాత్రి పగులు ఉపవాసం ఉన్నవారు ముగ్గురు చూపించింది బైబిల్. అందులో ఏకైక వ్యక్తి ఏలీయా, రెండో వ్యక్తి మూడో వ్యక్తి మోషే. చూసారా? ఒక మోషే ఉన్నాడు, ఒక ఏలీయా ఉన్నాడు, ఒక Jesus Christ ఉన్నాడు. మనమందరము బాగా వండుకొని తింటాం. ఇది తేడా. చూసారా? ఒక్కరోజు ఉపవాసం ఉందాం అన్నారా ఎవరైనా? ఎందుకంటాము? ఉంటామా? ఉండము. ఇదిగో దేవుని పని కొరకు ఉపవాసం ఉండగలమా ప్రియమైన వాళ్ళారా? అంత అవసరం మాకు లేదంటారా? చెప్పండి. ఏమండి, ఆలోచించండి. ఇదే ఉపవాసం యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారా లేదా చూద్దామండి.
40 దినములు 40 రాత్రులు
40 దినములు, మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాడు అతను కూడా. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట యేసు ప్రభు వారు కూడా అదే దేవుని పని కొరకే ప్రియమైన వాళ్ళరా.
40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట
ఎంత ఏంటని సంబంధం ఉందో చూసారా? ఎంత సంబంధం ఉందో చూసారా? ఏలియాలో యేసుక్రీస్తు, యేసుక్రీస్తులో ఏలీయా. ఒకసారి యేసుక్రీస్తుని అలా రోల్ చేసి చూడగలిగితే ఆ రోల్లో ఒక్కొక్క వ్యక్తి కనబడతాడు ప్రియమైన వాళ్ళరా. అలా కనబడుతున్న వ్యక్తి ఎవరు? ఏలీయా. యేసుక్రీస్తులో ఏలీయా ఉన్నారు చూడండి. యేసుక్రీస్తు చేసిందే ఏలీయా చేశాడు, ఏలీయా చేసిందే యేసుక్రీస్తు చేశాడు. దేవునికి కావాల్సింది కూడా ఇలాంటి వారే. ఇప్పుడు సంఘంలో ఒక్కొక్కరిని మీరు నిలబడి తిప్పితే మీలో చాలామంది ఏలియాలు కనబడాలి, కనబడతారు. ఏలీయా లాంటి వారు కావాలండి దేవునికి, ఓ మోషే లాంటి వారు కావాలి దేవునికి. ఈ ఒక్కొక్క వ్యక్తిత్వాన్ని ఇది చూపించడానికి ఏలీయాకు ఒక జన్మ పట్టింది, ఒక జన్మ పట్టింది, ఒక జన్మ కాలం పట్టింది. ఇదిగో మనము సులువుగా ఒక క్రీస్తులో ఎంటర్ అయిపోయామంటే వాళ్ళందరి వ్యక్తిత్వాన్ని సంపాదించగలము. ఎందుకంటే క్రీస్తులో శరీరముగా దైవత్వపు లక్షణాలన్నీ, ఆ క్యారెక్టర్స్ అంతా ఇందులోనే ఉంది ప్రియమైన వాళ్ళ. మీరు సంఘంలో ఎంటర్ అయిపోతే చాలు, మీరు యేసుక్రీస్తులో ఎంటర్ అయితే చాలు, ఆల్రెడీ యేసుక్రీస్తులో ఈ వ్యక్తులంతా ఉన్నారు. మీరు ఆయన ధరిస్తే ఆయన అందరినీ ధరించి ఉన్నాడు.
అర్థమవుతుందా ప్రియమైన వాళ్ళారా? చూడు, ఆయన ఉపవాసం అన్నాడు, ఈయన ఉపవాసం అన్నాడు. ఆయన 40 days, ఈయన కూడా 40 days ఉపవాసం ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, పని చేశాడు, అనేక శ్రమలతో పని చేశాడు. ఒక్కసారిగా ఏలియాకు ఇక అయిపోయింది ప్రియమైన వాళ్ళ, ఇక నేను ఉండలేనన్నాడు. రిలీవర్ వచ్చాడు, రిలీవర్ చేతిలో పెట్టాడు. అర్థమైందండి? రిలీవర్ చేతిలో పనిని పెట్టేసి ఒక్కసారిగా వస్తూ వస్తూ ఏం జరిగిందో రాజుల రెండవ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనాన్ని చూడండి ప్రియమైన వాళ్ళ. రిలీవర్ వచ్చేసాడు ఏలియాకి. రిలీవర్ చేతిలో పెట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? యెజెబెలు చేతికి అప్పగించలేదు ప్రియమైన వాళ్ళరా. అపూర్వంగా చూడండి,
వారు ఇంకా వెళ్ళుచు మాట్లాడుచు
మాట్లాడుచూ వెళుతూ ఉన్నారట. ఎవరెవరు మాట్లాడుతూ వెళుతున్నారు? ఏలీయా ఎలీషా మాట్లాడుకుంటూ వెళుతున్న సందర్భం ఇది. Very good.
వారు ఇంకను వెళ్ళుచు మాట్లాడుచుండగా,
వారింకను వెలుచు మాట్లాడుచూ ఉండగా
ఇదిగో అగ్ని రథమును
ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి
అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను.
వీరిద్దరిని వేరు చేశాను. ఎవరెవరిని? ఎలీషాను ఏలియాను వేరు చేసి, అప్పుడు ఏలీయా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయను, ఆకాశమునకు ఆరోహణమాయను.
అప్పుడు ఏలీయా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను.
ఇదిగో పని పూర్తి అయిపోయి ఎలీషాకు అప్పగించేసిన తర్వాత ఒక్కసారిగా ఆకాశానికి ఆరోహణమయ్యాడు. ప్రియమైన వాళ్ళరా, ఆరోహణమయ్యాడు. ఇదే దేవుని పనిని చేసిన యేసుక్రీస్తు వారు కూడా ఒక్కసారిగా ఆరోహణమాయను. ఇదే విధంగా రాయబడి ఉంది. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం 9వ వచనం నుంచి చూడండి. ఆయన అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం 9 నుంచి 11 వచనాల వరకు అయితే చదువు.
ఈ మాటలు చెప్పి వారు చూస్తుండగా
ఈ మాటలు చెప్పి వారు చూసుచూ ఉన్నారట. ఎవరైనా శిష్యులు చూస్తున్నారు, యేసు ప్రభువు మాట్లాడుతున్న సందర్భాన్ని అంతా విన్నారు.
ఆయన ఆరోహణమాయెను.
ఆయన ఆరోహణమాయను. ఇదిగో ఏలీయా ఆరోహణమాయను, యేసుక్రీస్తు వారు కూడా ఆరోహణమాయను. కింద వచ్చిన చదువు ఇంకా బాగా రాశాడు.
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా
అప్పుడు యేసుక్రీస్తు వారు అపోస్తుల కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోబడెను.
ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు
ఆయన వెలుచు ఉండగా వారందరూ చేరి ఆకాశం వైపు ఆను చూస్తున్నారు.
తేరిచూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించిన
అప్పుడు తెల్లని వస్త్రం ధరించిన ఒక దేవదూత
ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు
వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరింకా ఎందుకు చూస్తున్నారు ఆకాశం వైపు తేరి?
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకోబడిన ఈ యేసే ఏ రీతిగా
ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు
పరలోకమునికి వెళ్ళట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పాను.
ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పారు.
ఇదండి, ఎంత ప్రయాసపడ్డాడా చూసారా? జీవితాన్ని ప్రారంభించింది మొదలుకొని అంతము వరకు ఓ భక్తుల మరణాన్ని యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు. ప్రియమైన వాళ్ళ, ఒక్కొక్కరిని చూస్తే ఒక్కొక్కరు ఎలాగనే ఉన్నారండి. ఓ హేబెలు ఇలాగనే కనబడ్డాడు చూపించాను. ఓ నోవహు యేసుక్రీస్తు లాగే ఉన్నాడు చూపించాను. వరస పెట్టి చూపిస్తాను ప్రియమైన వారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏలీయా అని కదా, ఏలీయా అని కదా. ఏలీయాలాగా మనం ఉండాలి కదా ప్రియమైన వాళ్ళ. ఎలా ఉంటేనే కదండి అనేక శ్రమలను అనుభవించి నువ్వు పరలోక రాజ్యం వెళ్ళాలి. ప్రతి ఒక్క సభ్యుడు కూర్చొని ఏలీయా లాంటి శ్రమలు నా జీవితంలో రావాలి, నేను ఏలీయాలా అవ్వాలని కోరుకోవాలి కదా. ఏది ఏది ఆలోచించకపోవడమే తప్పు ప్రియమైన వాళ్ళ. ఈ వ్యవధి నీకు ఇవ్వబడింది ఇదండి. ఒక్కరైనా స్పందించండి ప్రియులారా. ఎందుకో నాకు తెలియవలసిన అవసరం లేదు, ఇక్కడ ఉన్న వారికి తెలియవలసిన అవసరం కూడా లేదండి. నీ నిర్ణయాన్ని నువ్వే దేవునికి నిర్ణయించుకో. నేను దేవుని పని కొరకు, ఇదిగో నా తండ్రి దేవుని పని కొరకు నేను ఏలీయాలా మారుతున్నాను, ఒక యేసుక్రీస్తులా నేను మారబోతున్నాను, ఓ మోషేలా నేను మారబోతున్నానని నిశ్చయించుకొని అందుకొరకు బ్రతకరా, అందుకొరకు బ్రతకరా. బ్రతుకుతారన్నదండి పాఠం. ఇదిగో ఇది చేసుకుని మీరు మారుతారని. ఏమండి, ప్రసవ వేదన కంటే ఎక్కువ వేదన కలిగి ఉందంటండి సంఘం ప్రియమైన వాళ్ళరా. ఇదిగో ఈ పాఠాలు కూడా మీకు ఈ దృక్పథంతోనే చెప్తున్నామండి. ఇదే దృక్పథంతోనే ఇలాగ మీరు మారాలి, ఇలాంటి వారు దేవునికి కావాలని మిమ్మల్ని కోరుకుంటూ ఇదిగో ఏలీయా సందర్భాన్ని మేము ముందుకు తీసుకొచ్చి ముగిస్తున్నాం ప్రియమైన వాళ్ళరా.